So welcome back to Karthik Bio Academy YouTube channel. తర్వాత మనం చూసేది ఏంటంటే ఇక్కడ మీకు లాస్ట్లో చెప్తాను చూడండి, తేనెటీగల పెంపకం లేదా bee keeping or apiculture. Apiculture అంటే ఏంటంటే ఇక్కడ మనకి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఒకసారి చూడండి. ఓకే, తేనె మైనం ఉత్పత్తి కోసం ఇక్కడ చూడండి, తేనె మైనం. ఓకే, తేనె మైనం ఉత్పత్తి కోసం తేనె తుట్ల నిర్వహణ ద్వారా తేనెటీగల్ని పెంచడాన్ని మనం ఎపికల్చర్ లేదా తేనెటీగల పెంపకం అని చెప్పొచ్చు. అయితే మనకి ఇండియాలో రెండు జాతుల తేనెటీగల్ని విరివిరిగా పెంచుతున్నారు. ఓకేనా? సో మనకి ఇంత ఇంట్రడక్షన్ అలా అవసరం లేదు. ఎపికల్చర్ అనేది దేనికి సంబంధించింది అనేటువంటి కోణంలో అడుగుతారు కాబట్టి ఇక్కడ ఎపికల్చర్ తేనెటీగలకు సంబంధించింది, తేనెటీగల్ని పెంచడం, దీన్ని మనం బీ కీపింగ్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, ఒకసారి చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఎపిస్ మిల్లిఫెరా అనేటువంటి తేనెటీగ జాతి చూడండి. ఎపిస్ మిల్లిఫెరా ఐరోపా తేనెటీగ ఇది. ఎపిస్ మిల్లిఫెరా ఇది ఎక్కువ నాణ్యమైన తేనెని ఇస్తుంది. ఇది తేనెటీగల పెంపకంలో ప్రీతి పాత్రమైందని చెప్పొచ్చు. ఎపిస్ మిల్లిఫెరా ఎక్కువ నాణ్యమైన తేనెనిస్తుంది. అదేవిధంగా ఎపిస్ సెరానా ఇండికా భారత లేదా ఆసియన్ తుట్టె తేనెటీగ అని చెప్తాము. ఎపిస్ సెరానా ఇండికా ఇది సహజంగాను పెంచడానికి అనువైనటువంటి తేనెటీగ అనమాట ఇది. ఇక్కడ ఈ రెండు తేనెటీగలు చాలా ఇంపార్టెంట్. అయితే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఏం అడుగుతాడంటే డైరెక్ట్ బిట్ అడిగేస్తాడు. రాణి ఈగ ఎలాంటిది, ఏ డ్రో అంటే పురుష తేనెటీగలు ఎలాంటివి, కూలీ ఈగలు వాటి యొక్క జెనెటిక్ క్యారెక్టర్స్ ఎలాంటిది అనేటువంటి కోణాల్లో మాత్రమే బిట్ అయితే సింపుల్గా ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ చూడండి, అసలు బీ కాలనీ లేదా హనీ బయో అంటాం కదా, హనీ హైవ్ అని చెప్తాం కదా, లేదా బీ హైవ్ అని చెప్పొచ్చు. తేనెటీగ సహనివేశం, ఇది సహనివేశానికి ఎగ్జాంపుల్, ఎందుకంటే గుంపులుగా ఉంటాయి కాబట్టి ఇవి. అసలు తేనె తుట్టెలో లేదా బీ కాలనీ లేదా బీ హైవ్లో ఎవరు ఉంటారంటే చాలా జాగ్రత్త చూడండి, రాణి ఈగ ఉంటుంది. ఈ రాణి ఈగ ఎవరు? ఫలవంతమైనటువంటి ఆడజీవి, ఫలవంతమైన ఆడజీవి. రెండోది డ్రోన్లు ఉంటాయి, ఇది ఇస్తాడు బిట్టు, ఏకస్థితిక మగజీవి. డ్రోన్ అంటే మగజీవి, అది ఏకస్థితికలో ఉంటుంది. కూలి ఈగలు అనేవి వ్యంధ్య ఆడ ఈగ, కూలి ఈగలు అనేవి వ్యంధ్య ఆడ ఈగలు. అలాగా ఈ మూడు రకాల జీవులు అనేవి తేనెటీగ సహనివేశంలో ఉంటాయి. ఒకే ఒక రాణి ఈగ ఉంటుంది, డ్రోన్లు పురుష జీవులు ఉంటాయి, కూలి ఈగలు అనేవి అనేకం ఉంటాయి. రాణి ఈగ యొక్క క్యారెక్టర్ ఏంటంటే ఇది ఫలవంతమైనటువంటి ఆడజీవి అని, డ్రోన్లు అంటే ఏకస్థితిక మగజీవి అని, కూలి ఈగలు అనేవి వ్యంగ్య ఆడ ఈగలని మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనకి మొత్తానికి అవసరమైతే ఏమీ లేదు. ఇక్కడ రాణి ఈగ గురించి ముందు మాట్లాడదాం. సో రాణి ఈగ క్వీన్ బీ, ఇది సహనివేశంలో అతి పెద్దది. ఓకే, ఒకటే ఉంటుంది, ఫలవంతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దీని క్యారెక్టర్ చూద్దాం చూడండి. సహనివేశంలో అతిపెద్ద జీవి రాణి ఈగ, తేనెటీగ అంటే తుట్టెకు అంటే బీ కాలనీకి ఒకటి మాత్రమే ఉండి ఫలవంతంగా ఉంటుంది, ద్వయస్థితిగా ఆడజీవిగా ఉంటుంది, గుడ్లు పెట్టేదిగాను ఉంటుంది. దీని క్యారెక్టర్ ఏంటి? అతిపెద్ద జీవి ఇది. తుట్టెకి ఒకటి ఉంటుంది, ఒకటే ఒకటి ఉంటుంది, అది కూడా మెచ్యూర్ అయ్యింది. డిప్లాయిడ్ దయ దయస్థితిగా ద్వయస్థితిగాను ఆడజీవిగాను ఉంటుంది, గుడ్లు పెట్టేదిగాను ఉంటుంది దీని క్యారెక్టర్. మరి ఎన్ని సంవత్సరాలు జీవిస్తుంది? ఫైవ్ ఇయర్స్ వరకు జీవించి ఉండి గుడ్లు పెట్టడం ఏకైక పనిని చేస్తుంది రాణి ఈగ. ఓకేనా? రాణి ఈగ. సో ఇంతవరకు మనం సరిపోతుంది రాణి ఈగ క్యారెక్టర్. ఇంకా మీకు చదువుతారంటే ఇక్కడ మీరు ఆల్రెడీ ఇక్కడ చూపిస్తున్నాను కాబట్టి మీరు చదువుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత రాణి ఈగ క్యారెక్టర్ చూసాము. మరి డ్రోన్ మొన్న ఇది ప్రీవియస్ బిట్, ఇది ఇది ప్రీవియస్ బిట్, ఇది చాలా ఎగ్జామ్లు అడిగాడు. డ్రోన్లు అంటే మగజీవులు, డ్రోన్లు అంటే మగజీవులు. డ్రోన్లు ఎలా ఉంటాయి? హ్యాప్లాయిడ్ కండిషన్లో ఉంటాయి, ఏకస్థితిలో ఉంటాయి. మరి రాణి ఈగ అనేది ద్వయస్థితిలో ఉంటాయి. అది ఫలవంతమైంది, ఇది కూడా ఫలవంతమైనది. ఫలవంతమైన పురుష తేనెటీగల్ని మనం డ్రోన్లు అని చెప్తాం. డ్రోన్లు అంటే ఏకస్థితిక, డ్రోన్లు అంటే ఏకస్థితిక సారీ ఫలవంతమైనటువంటి పురుష తేనెటీగల్ని మనం డ్రోన్లు అని చెప్పడం జరుగుతుంది. బిట్టు ఫ్రేమ్ ఫ్రేమ్ చేస్తే ఇక్కడ ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ పురుష జీవులు ఎలా ఉంటాయి అంటే బలిష్టంగా పెద్ద రెక్కలు కలిగి తక్కువ సంఖ్యలో ఉంటాయి, తక్కువ కాలం జీవిస్తాయి. బలిష్టంగా ఉంటాయి, పెద్ద రెక్కలు కలిగి ఉంటాయి, తక్కువ సంఖ్యలో ఉంటాయి, తక్కువ కాలం జీవిస్తాయి. ఓకే, తర్వాత మనకి నర్సులకు కూలి ఈగలు తేనె తొట్టే తర్వాత వస్తుంది అనుకోండి. మరి ఇది ఎలా డెవలప్మెంట్ చెందుతుందంటే ఫలదీకరణం చెందని అండాల చేత అర్హినోటోకి అనేటువంటి మగ అనిషేక జనన పద్ధతి, మేల్ పార్థినోజెన్సిస్ అనేటువంటి విధానం ద్వారా డెవలప్మెంట్ అవుతుంది. ఇది డీటెయిల్ కావాలంటే పెద్ద క్లాస్ అనమాట, అది అంత అవసరం లేదు మనకి. ఇది ఫలదీకరణ చెందని అండాల చేత చెందని అండాల చేత అర్హినోటోకి అనేటువంటి మేల్ పార్థినోజెన్సిస్ అనేటువంటి ప్రక్రియ ద్వారా డెవలప్మెంట్ అవుతుంది డ్రోన్లు. ఓకే, తర్వాత one minute. Okay right, next one కూలీ ఈగలు. మరి ఇవేం చేస్తాయని చూడండి, వర్కర్ బి అని చెప్తాం కదా. ఇవి ఫలదీకరణ చెందిన అండాల నుంచి అభివృద్ధి చెందినటువంటి వ్యంద్య శ్రీజీవులు, వ్యంద్య శ్రీజీవులని. ఓకేనా? ఓకే, ఇవి రెండు నుంచి మూడు నెలలు మాత్రమే జీవిస్తాయి కూలీ ఈగలు. వీటి యొక్క పని ఏంటి చూద్దాం. ఈ మూడు రకాల్లో కూలి ఈగలు, పురుష ఈగలు, అదేవిధంగా మనకి రాణి ఈగ, అదేవిధంగా డ్రోన్లు, వీటన్నిటిలో కంటే ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి. మరి వీటి పని ఏంటంటే హనీ బీని కన్స్ట్రక్షన్ చేస్తుంది, అంటే తేనె తుట్టి నిర్మిస్తుంది. షడ్భుజాకార గదులు ఉంటాయి కదా, రెక్టాంగులర్ షేప్ లో ఉన్నటువంటి గదుల్ని తేనె తుట్టిని నిర్మించేది కూలి ఈగలు. ఇవేం చేస్తాయంటే ఎక్కడైతే పుష్పాలు ఉంటాయో అక్కడ నుంచి మకరందాన్ని గ్రహించి తేనెని తయారు చేసి నిల్వ చేస్తాయి ఇవి. అదేవిధంగా ఇవి పరాగరేణువులను ఒక్కోసారి తీసుకొచ్చి ప్రొపలిస్ తయారు చేస్తాయి. అంటే పుప్పొడి నుంచి, పరాగరేణుల నుంచి ప్రొపలిస్ అనేటువంటి పదార్థాన్ని తయారు చేస్తాయి. మరి ఈ ప్రొపలిస్ అనేటువంటి పదార్థం ఎందుకు ఉపయోగపడుతుందంటే తేనె తుట్టెలో, హనీ హైవ్లో అంటే సారీ బీ హైవ్లో ఏమన్నా పగుళ్ళు ఉంటే దానికి పూడ్చడానికి సహాయపడుతుంది ప్రొపలిస్. ఇది పరాగరేణువులు, పోలింగ్ గ్రెయిన్స్ నుంచి ఇవి తయారు చేస్తాయి. ఓకేనా? తర్వాత ఇక్కడ మనకి స్కాట్ ఈగల్ అంటే కూలి ఈగలు, వీటిని మనం స్కాట్ ఈగలు అని చెప్తాము. ఇవి ఏం చేస్తాయంటే రకరకాల ప్రదేశాలకి మకరందం కోసం వెళ్తాయి. అక్కడ ఫుడ్ ఏమైనా దొరికింది అనుకోండి, మిగతా ఈగలకి వీళ్ళు ఏం చేస్తాయి, ఇండికేషన్ ఇవ్వాలి కదా. అప్పుడు ఒక డాన్స్ ద్వారా ఇదిగో ఇక్కడ పలానా చోట మనకి ఫుడ్ దొరికిందని చెప్పేసి మిగతా ఈగలకి ఇవి సందేశాన్ని ఇస్తాయి. దీన్ని మనం ఏమని చెప్తామంటే వాగల నృత్యం లేదా వాగల్ డాన్స్ ని ప్రదర్శిస్తాయి కూలి ఈగలు అనేవి. ఓకేనా? తర్వాత మనకి ఇక్కడ ఒక శాస్త్రవేత్త వచ్చారు, కార్ల్ వాన్ ఫ్రిష్. ఈ శాస్త్రవేత్త ఏం చెప్పారంటే తేనెటీగలు అనేవి ఒకదానికొకటి ఎలా మాట్లాడుకుంటాయంటే డాన్స్ ద్వారా మాట్లాడుకుంటాయని చెప్తా చెప్పారు. సో ఇతనికి ఈ విషయంలో నోబెల్ ప్రైజ్ రావటం కూడా జరిగిందనమాట. సో లాస్ట్ లో మనకి తేనెటీగల ఆర్థిక ప్రాముఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎందుకు ఉపయోగపడుతుంది తేనె తేనెటీగలో ఉన్నటువంటి తేనె అనేది ఏముంటుంది, ఎందుకు ఉపయోగపడుతుంది అనే విషయానికి వస్తే కొంచెం ఫాస్ట్ చెప్తున్నాను చూడండి, కొంచెం ఫాస్ట్ చెప్తున్నాను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి one two three four five ఇచ్చారు. దీన్ని కొంచెం మనం ఒకసారి చూద్దాం, ఎందుకని మంచిది. తేనె, ఓకే, హనీ, ఫ్రక్టోజ్, గ్లూకోజ్, ఖనిజాలు, విటమిన్లు, నీ నీటికి మంచి వీటికి మంచి వనరు అనమాట ఇది. సో దీంట్లో మనకి ఫ్రక్టోజ్, గ్లూకోజ్, ఖనిజాలు, విటమిన్లు ఎక్కువ ఉంటాయి తేనెలో. అదేవిధంగా మనకి బి మైనాన్ని సౌందర్య సాధనాలు, అనేక రకాల పాలిష్లు, కొవ్వొత్తులు తయారు వాడతారు అనమాట. బి మైనం అంటే మనకి మిగిలిపోయినటువంటి ఇప్పుడు తేనె పట్టు హనీ వెళ్ళిపోయిన తర్వాత మనకి మైనం మిగులుతుంది, అవి సౌందర్య సాధనాలు ఉపయోగిస్తారు. తర్వాత పాలిష్లు తయారు చేయడానికి, కొవ్వొత్తులు తయారులో వాడతారు, అంత అవసరం లేదు. తర్వాత మనకి ప్రొపాలిస్ ఉంటుంది దాంట్లోనే, అంటే తేనె పట్టులో మనకి ప్రొపాలిస్ అనేటువంటి పదార్థం ఉంటుంది కదా, మొక్కల యొక్క పరాగరేణుల నుంచి తయారు చేస్తారు, అవి కూలీగలు తయారు చేస్తాయి. మరి ఈ ప్రొపాలిస్ ని ఎందుకు వాడతామంటే ఎక్కడైతే మనకి వూండ్కి అంటే బర్న్ అవుతుందో కాలిన ఉపరితల గాయాలకు, వాపులకు ఉపయోగిస్తాము. కానీ ఇక్కడ చూడండి నాలుగో పాయింట్ ఇంపార్టెంట్, కూలీ ఈగల కొండెం నుంచి తీసిన విషాన్ని, ఈ కూలీ ఈగల కొండెం నుంచి కొంత టాక్సిక్ విషాన్ని తీస్తాము. ఇది కీళ్ళ వ్యాధి చికిత్సలో వాడతారు, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. కీళ్ళ వ్యాధి చికిత్సలో వాడేటువంటి విషం దేని నుంచి తయారు చేస్తారంటే మనకి కూలి ఈగల కొండెం నుంచి తీసిన విషయాన్ని కీళ్ళ వ్యాధి చికిత్సలో వాడటం జరుగుతుంది. సో ఇంత సరిపోద్ది మనకి, ఇంత ఏం అవసరం లేదు. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగితే ఇండియాలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫేమస్ అయినటువంటి రెండు తేనెటీగల జాతుల గురించి అడగొచ్చు, రాణి ఈగ ఎలాంటిదని అడగొచ్చు. తర్వాత ఖచ్చితంగా డ్రోన్ అనేవి ఏకస్థితిక ఫలవంతమైన పురుష తేనెటీగలు అని అడగొచ్చు. తర్వాత మనకి కూలి ఈగలు ఏం చేస్తాయి అనేటువంటి కోణాలు కూడా బిట్ అడగొచ్చు. ఇక్కడ తేనెటీగల ఆర్థిక ప్రాముఖ్యత ఏంటి, మరి ఈ కీళ్ళ వ్యాధి చికిత్సలో ఏమి వాడతామని చెప్పేసి కూడా వేటి కొండల నుంచి తీసిన విషయాన్ని వాడతామనేటువంటి కోణాల్లో బిట్లు రావటం జరుగుతుంది. సో యానిమల్ హస్బెండ్లో ఇది ఒక టాపిక్ అనమాట. మనం తక్కువ తక్కువ నేర్చుకున్నాం అనుకోండి, వీడియో చూడటానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి తక్కువ చేస్తున్నాను అనమాట. లెంతీ వీడియో చూసిన మనకి కూడా కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది అనమాట. ఓకే, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనండి, ఇక మన టైం లేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకూడదు. ఓకేనండి, thank you.